తిరుపతి గుడి లోపల ఉన్న మెయిన్ హుండీ మనం గుడి లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం పూర్తి చేసుకుని బయటకు వచ్చి మన ముడుపులన్నీ హుండీలో వేసి మన మొక్కులు చెల్లించుకుంటాం. అయితే ఈ దేవస్థానంలో అన్ని హుండీలు ఉన్నా మనకు మాత్రం మెయిన్ హుండీ ఒకటే కనిపిస్తుంది కదా. ఆ మెయిన్ హుండీ గురించి మీకు తెలుసా? అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇప్పటి వరకు అన్ని స్థానాలు మారాయి, కానీ కొన్ని శతాబ్దాల నుండి ఆ మెయిన్ హుండీ యొక్క పొజిషన్ మాత్రం ఇప్పటి వరకు మారలేదు. అండ్ ఇప్పటి వరకు గుడిలోని పొజిషన్ మారనివి ఓన్లీ వెంకన్న స్వామి, మూలా విరాట్, అలాగే మెయిన్ హుండీ మాత్రమే. అంతేకాకుండా అక్కడ అన్ని హుండీలు ఉన్న భక్తులు మాత్రం ఈ మెయిన్ హుండీలోనే ఎక్కువ కానుకలు వేస్తారు. ఎందుకంటే ఈ మెయిన్ హుండీకి ఉన్న ఆకర్షణ శక్తి అలాంటిది. అయితే ఓన్లీ ఈ మెయిన్ హుండీకి మాత్రమే ఎందుకు అన్ని ప్రత్యేకలు అంటే ఆదిశంకరాచార్యుల వారు ఈ హుండీ కిందనే శ్రీ చక్రాన్ని ప్రతిష్ఠించారు అని గుడి పురాణాలు చెబుతున్నాయి. ఆదిశంకరాచార్యులు వారు ఎవరు అంటే మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి పుట్టిన ఒక మహాజ్ఞాని. ఈయన 8వ శతాబ్దానికి చెందినవారు. ఈయన సనాతన ధర్మాన్ని కాపాడడానికి అన్ని దేవాలయాల్లో శ్రీ చక్రాలు అండ్ ఇంకా వేరే చక్రాలను ప్రతిష్ఠించేవారు. అలా దాదాపు 8 నుండి 9వ శతాబ్దం మధ్యలో శంకరాచార్యుల వారు తిరుమల దేవస్థానంలోనే ఈ చక్రాన్ని కరెక్ట్ గా ఇప్పుడు ఉండి ఉన్న ప్లేస్ లోనే ప్రతిష్ఠించారు అని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ చక్రం వల్లే ఆ మెయిన్ హుండీకి అంతటి ఆకర్షణ శక్తి వచ్చిందట. ఈ చక్రాన్ని చూద్దామంటే ఎవరికి బయటికి కనపడదు. సో ఈసారి వెళ్ళినప్పుడు ఈ మెయిన్ హుండీని తప్పకుండా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని Subscribe చేసుకోండి.